వృద్ధులను సమాజంలో భాగస్వాములు చేయాలని కొవ్వూరు లయన్స్ క్లబ్ అధ్యక్షులు ఎం.సత్యనారాయణ పేర్కొన్నారు. ప్రపంచ వృద్ధుల దినోత్సవం కొవ్వూరు ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో క్లబ్ అధ్యక్షులు సత్యనారాయణ అధ్యక్షతన మంగళవారం జరిగింది. ఈ సందర్భంగా వివిధ రంగాల్లో నిష్ణాతులైన వృద్ధులను కొవ్వూరు లయన్స్ క్లబ్ సభ్యులు ఘనంగా సత్కరించారు. ఇస్రో శాస్త్రవేత్త రెడ్డి తాతయ్య బాబు, యూనియన్ బ్యాంక్ రిటైర్డ్ మేనేజర్ పులప సత్యనారాయణ, సాయి సేవాదళ సభ్యులు కారంచెట్టి హనుమంతరావు, P M M municipal high school P E T S Lakshmipathi Raju, Koduru Lakshmi ప్రసాద్లను దుశాల్వాతో ఘనంగా సత్కరించారు. పెద్దలను గౌరవించడం సాంప్రదాయంగా మారాలని వక్తలు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కొవ్వూరు లయన్స్ క్లబ్ కోశాధికారి నాళం శ్రీనివాసరావు, లయన్స్ క్లబ్ సభ్యులు పాలింపాటి చిన్నబాబు చౌదరి, ఉప్పులూరి రామకృష్ణ, యనమదుల సుబ్రహ్మణ్యం, గోలి వెంకటరత్నం, మన్యం వీరభద్రరావు, మట్టే ప్రసాద్, కంటమణి రామకిషోర్, ఎండి హుస్సేన్, పెనుమాక జయరాజు, బూరుగుపల్లి వెంకటేశ్వరరావు, ముల్లపూడి కాశీ, కలగర వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు.
వెనక్కి వచ్చేసండి.
ఇక్కడ విచ్చేసిన మా లయన్స్ మిత్రులకు, అలాగే పత్రికా విలేకరులకు అందరికీ కూడా ఈరోజు ప్రపంచ వయోవృద్ధుల దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు మన సీనియర్ సిటిజన్స్ డే. మన పెద్దలని మనోభావాలని, వాళ్ళ అనుభవాలని మన యువత ఆదర్శంగా తీసుకుని ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను. వాళ్ళు ఎన్నో అనుభవాలు, పెద్దలు వాళ్ళు ఎన్నెన్నో సేవలు చేశారు. వాళ్ళందరినీ, వాళ్ళ సేవల్ని మన ఈరోజు యువత ఆదర్శంగా తీసుకుని దేశాన్ని ముందు నడిపించాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ అవకాశం ఇచ్చినందుకు, మన ఈ పెద్దల్ని ఈరోజు ఎలా సన్మానించినందుకు, నాకు ఈ అవకాశం దక్కినందుకు గౌరవంగా నేను స్వీకరిస్తున్నాను. అందరి ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
వయోవృద్ధుల దినోత్సవం లయన్స్ క్లబ్ ద్వారా జరుపుకోవడం మాకు చాలా అంద ఆనందకరంగా ఉంది. పెద్దల మాట చద్దిమూట అని మనకు ఒక సామెత ఉంది. దాని ప్రకారం పెద్దల మాట విలువని వాళ్ళు పెంచుతూ, వారి మాటలకు విలువిస్తూ, ఈ తరం వారు అందరూ కూడా వారి భావాలను ఆదర్శవంతంగా తీసుకుని ముందుకు సాగాలని, వీరి మాటలే మనకి మార్గదర్శకాలు కావ కావచ్చు కాబట్టి ప్రతి ఒక్కరూ వీరి మాటల్లో మనకు కావాల్సినవి అన్నీ తీసుకుని పెద్దలు గౌరవిస్తూ ఉండి ప్రతి ఇంట్లో ఉన్న తల్లిదండ్రుల్ని, వాళ్ళ నానమ్మల్ని, వాళ్ళ వాళ్ళ తాతయ్యల్ని గౌరవిస్తూ పిల్లలు కూడా ఈ రకంగా నడుచుకుంటారని ఈ రకంగా లయన్స్ క్లబ్ ద్వారా తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమం ఇచ్చేసిన మన లయన్స్ మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలుసు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇక్కడికి వచ్చిన మన సీనియర్ సిటిజన్ అందరూ కూడా ప్రత్యేక వారికి ఎన్నో పనులున్నా సరే ఇక్కడికి వచ్చినందుకు వారికి ప్రత్యేకంగా ఆ, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. వారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసిన వారందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.